Young tiger N T R నటిస్తున్న most awaited movie Devara. Mass director Koratala Siva తన కెరియర్లోనే బిగ్గెస్ట్ యాక్షన్ మూవీగా తెరకెక్కిస్తుండటంతో అంచనాలు పీక్స్ కు చేరాయి. ఎమోషన్స్ తో కూడిన యాక్షన్ సీన్స్ ఎక్కువగా కనిపించేలా స్పెషల్ కేర్ తీసుకున్నట్లు తెలుస్తోంది. అందుకే యాక్షన్ సీన్స్ పై ఎక్కువగా దృష్టి పెట్టినట్లు టీజర్ ను చూస్తే అర్థమవుతోంది. పైగా హీరో వాడే ఆయుధాలను కూడా డిఫరెంట్ గా డిజైన్ చేయించారు. NTR మాస్ ఇమేజ్ కి తగినట్టుగానే పవర్ఫుల్ గా కనిపించబోతున్నట్లు అర్థమైపోయింది. రీసెంట్ గా రిలీజ్ అయిన ఫియర్ సాంగ్ సెన్సేషన్ క్రియేట్ చేయడంతో అభిమానులు ఈ సినిమా కోసం ఆకలిగా ఎదురుచూస్తున్నారు. అయితే వారి అంచనాలకు ఏమాత్రం తగ్గకుండా ఉండేందుకు డైరెక్టర్ కొరటాల, యంగ్ టైగర్ కలిసి భారీగానే ప్లాన్లు వేస్తున్నట్టుగా టాక్ వినిపిస్తోంది. సినిమా అంతా ఒక ఎత్తైతే క్లైమాక్స్ మరో ఎత్తు అంటున్నారు దేవరా మేకర్స్. ప్రేక్షకులను సీట్లకు అతుక్కుని పోయేలా కూర్చోబెట్టడమే కాదు, సెకండ్ పార్ట్ కోసం అంతే ఈగర్గా వెయిట్ చేసేలా ప్లాన్ చేస్తున్నారు. Tollywood లో ఇప్పుడు దేవరా సినిమా క్లైమాక్స్ గురించే చర్చ ఎక్కువగా జరుగుతోంది. క్లైమాక్స్ లో ప్రేక్షకులు ఊహించని సూపర్ షాకింగ్ ట్విస్ట్ ఉంటుందని, సినిమా మొత్తానికే ఈ ట్విస్ట్ అదిరిపోతుందని, అన్నిటికీ మించి దేవరా పార్ట్ టూకి క్లైమాక్స్ లోని బిగ్ ట్విస్టే మెయిన్ అని తెలుస్తోంది. పోకిరి, బాహుబలికి మించిన రేంజ్ లో ఈ సినిమాలోని క్లైమాక్స్ ను క్రియేట్ చేసినట్లు ఓ న్యూస్ చక్కర్లు కొడుతోంది. దేవరా కథకు సంబంధించిన మిస్టరీ పాయింట్ కూడా ఈ క్లైమాక్స్ లోనే రివీల్ అవుతుందని అంటున్నారు. పార్ట్ వన్ ఎండింగ్ కి పార్ట్ టూ బిగినింగ్ కి ఫ్యూజులు ఎగిరిపోయే ట్విస్ట్ లింక్ పెడుతూ కొరటాల కథను మార్చేసుకున్నాడట. ఈ మ్యాటర్ తెలిసిన ఫ్యాన్స్ పూనకాలతో ఊగిపోతున్నారు. ఇంకా చెప్పాలంటే దేవరా క్లైమాక్స్ కు ఇప్పటి వరకు ఏ డైరెక్టర్ ఇవ్వని షాకింగ్ ట్విస్ట్ ఈ సినిమా క్లైమాక్స్ లో కొరటాల ఇవ్వబోతున్నట్లు తెలుస్తోంది. అటు ఈ సినిమాలో సైఫ్ అలీఖాన్, NTR అదిరిపోయేలా రెండు భారీ యాక్షన్ సీక్వెన్స్లను ప్లాన్ చేస్తుండగా అవి కూడా క్లైమాక్స్ లోనే ఉండబోతున్నాయట. NTR పవర్ఫుల్ రోల్ కి తగినట్టుగానే సైఫ్ విలనిజాన్ని తీర్చిదిద్దారట. తెరపై ఈ రెండు పాత్రలు తలపడే తీరు ఆడియన్స్ కి బాగా కనెక్ట్ అవుతుందని అంటున్నారు. మొత్తానికి ఈ సినిమా కోసం కొరటాల ప్లానింగ్ కి NTR ఫ్యాన్స్ ఫిదా అవుతున్నారు. చూస్తుంటే ఈ సినిమాతో కొరటాల చరిత్ర సృష్టించేలాగే ఉన్నాడు. ఈ ట్విస్ట్ సెకండ్ పార్ట్ కు ఇంట్రో కానుందని సమాచారం. ఆచార్య సినిమా విషయంలో జరిగిన తప్పులను ఈ సినిమా విషయంలో జరగకుండా కొరటాల శివ చాలా జాగ్రత్తలు తీసుకుంటున్నాడు. అలానే ఈ సినిమాతో కొరటాల శివ సూపర్ హిట్ అందుకుని స్ట్రాంగ్ కంబ్యాక్ ఇవ్వాలని ప్రయత్నిస్తున్నాడు. సో చూడాలి అసలు క్లైమాక్స్ లో ఊహించని ఆ ట్విస్ట్ ఏమిటి? కొరటాల శివ స్టైల్లో రెగ్యులర్ క్లైమాక్స్ లానే ఉండబోతోందా, లేక క్లైమాక్స్ లో ఊహించని ఆ బిగ్ ట్విస్ట్ హైలైట్ గా ఉండబోతోందా? ఉంటే మాత్రం ఫ్యాన్స్ ఫ్యూజులు ఎగిరిపోతాయి.